శ్రీలంకకు సెలవు, నా ప్రయాణం మొదలైంది మన భారతదేశానికి. ఇక్కడ ఫేమస్ ప్లేసులు కూడా చూసుకుంటూ వెళ్ళాలని చెప్పాను. అన్న వెళ్ళేదారిలో అక్కడక్కడ ఆపుతా తీసుకెళ్ళన్నా, కవర్ చేసుకుంటా వీడియో అంటే ఓకే అన్నాడు. రోడ్లు చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ రిమార్క్ లేదండి ఇక్కడ. ఇక్కడ నీలావరే డెప్త్ వెల్ అంట దీని పేరు. ఇదేంటంటే అప్పట్లో రావణాసురుడు అంట పురాణాల ప్రకారం బాణంతో భూమిలో కొట్టాడంట. భూమిలో కొడితే అది లోపలికి వెళ్ళిపోతూనే ఉందంట హోల్ పెట్టుకుంటా. దీన్ని చాలామంది శాస్త్రవేత్తలు కూడా వచ్చి కనుగొన్నారు. అంటే చాలామంది శాస్త్రవేత్తలు కూడా వచ్చి ఎంత లోతుంది ఏంటి టెస్ట్ చేస్తే వాళ్ళకు కూడా అంత చెక్కలేదంట. అది వెళ్తానే ఉందంట అండి, తెలియట్లేదంట.
No, no.
Okay.
It's no salt water, but this one connecting to the sea.
See. మరి రావణాసురుడు అప్పట్లో నిజంగా బాణం వేసాడో వేయలేదో. గంట మోగుతుంది ఏంటి? ఇదిగోండి లోపల వచ్చేసి ఇవన్నీ కనుగొన్నారంట. డీప్కి వెళ్ళి ఇంకా లోతు వెళ్తానే ఉంటుందంట. ఎంత లోతో ఇప్పటి వరకు తెలియలేదంట. వీళ్ళంతా కూడా శ్రీలంక నేవీ ఆఫీసర్లు ఇక్కడ వైర్లు పెట్టి చూస్తున్నారు కదా. సో ఇంకా అది వస్తే కనుక ఇక్కడికి ఇది కూడా విజిట్ అవ్వండి. మరి చూసాం కదండి నీలావరాయి వెళ్ళు. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఏంటంటే సముద్రంతో కనెక్షన్ ఉందంట డౌన్కి వెళ్తే. మరి అలాంటప్పుడు ఆ నీళ్ళన్నీ ఉప్పంగా ఉండాలి కదా, ఎందుకు మామూలుగా ఉన్నాయి టేస్ట్? అదొకటే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఏదో మొత్తానికి సంథింగ్ ఉందండి. జఫ్నా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. రోజు 2 విమానాలు మాత్రమే వెళ్తాయంట ఈ ఎయిర్పోర్ట్ నుంచి. నా జీవితంలో ఇప్పటి వరకు ఇంత చిన్న ఎయిర్పోర్ట్ అయితే చూడలేదండి. ఆ కనపడేదే ఎయిర్పోర్ట్ అంట. ఎయిర్పోర్ట్ లోపల ఈ విధంగా ఉంది, చిన్న ఎయిర్పోర్ట్ మొత్తం. Bye bye Sri Lanka.
Sitaram को बेहतर बना।
Welcome to India. మరి చూసారు కదండి ఇప్పటి వరకు ఈ సంవత్సరం మొత్తం నా టార్గెట్ 20 దేశాలు. ఈ సంవత్సరం నేను మొదట సింగపూరు, తర్వాత మలేషియా, ఆ తర్వాత శ్రీలంక విజయవంతంగా పూర్తి చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా నేను వెళ్ళే ప్రతి దేశానికి ఒక ట్రిప్ అయితే సరిపోదండి. సీజన్ 1, సీజన్ 2, ఇంకా అవసరమైతే సీజన్ 3 అండి. నెక్స్ట్ సీజన్ 2లో ఇంకా శ్రీలంకని చాలా అద్భుతంగా చూద్దాం. శ్రీలంక అయితే ఇంకా ఇక్కడితో సమాప్తం. కొన్ని కొన్ని షార్ట్స్ అయితే వస్తాయి, చూసి ఆనందించండి శ్రీలంకకి సంబంధించి. ఇంకెప్పట్లా నేనైతే సెలవు తీసుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించండి. ఉంటాను, బాయ్ బాయ్.